గ్యాస్ లబ్ధిదారులకు ఉజ్వల లబ్ధిదారులను పెంచడానికి కేంద్రం సుముఖం. సో ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద రాష్ట్రంలో లబ్ధిదారుల సంఖ్యను అరవై ఐదు లక్షలకు పెంచడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. తన శాఖను సంబంధించి వివిధ సమస్యలపై ఆయన అయితే చర్చించారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్యాస్ విషయంలో గ్యాస్కు సంబంధించి రాయితీ డబ్బులు కేంద్రం ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే ప్రజెంట్ అయితే ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ గ్యాస్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఉజ్వల స్కీమ్ అనేది అట్టడుగులో ఉన్న పేదలకు మాత్రమే ఇస్తుంది. అది కేవలం ఐదు వందలకే మనకి సిలిండర్ బండ్ అయితే దొరుకుతుందన్నమాట, సిలిండర్ అనేది. అయితే దీంట్లో దాదాపు చాలా తక్కువ మందికి అయితే ఇస్తున్నారన్నమాట. ఇప్పుడు అరవై ఐదు లక్షల మందికి పెంచడానికి కేంద్రం అయితే సుముఖత వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. అలా అరవై ఐదు లక్షల మందికి పెంచినట్లయితే ప్రజెంట్ ఎవరైతే ఇంకా ఎక్కువ మందికి ఇంకా ఎక్కువ మందికి కేవలం ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే మరి లిస్టు ప్రభుత్వం దగ్గరే ఉంది. అందులో ఎవరు పేదలు అనేది గుర్తించడానికి ఆల్రెడీ మనకి హౌస్ హోల్డ్ సర్వే అయితే జరిగింది కదా. ఈ హౌస్ హోల్డ్ సర్వేలో జరిగిన పేరు లిస్టులు అయితే ఉంటాయి కదా, వారందరికీ కూడా అవకాశం అయితే కల్పిస్తారు. దీంతోపాటు పీ ఫోర్కి సంబంధించి ఆల్రెడీ సర్వే అయితే జరిగింది. ఆ పీ ఫోర్ సర్వేలో ఉన్న పేదలను గుర్తించి వారందరికీ కూడా కేవలం ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పంపిణీకి సంబంధించి అందులో లిస్టులు అయితే చేరుస్తారన్నమాట. ఇది ఒక తాజా సమాచారం, ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు బయటకు రావాల్సి ఉంది. వచ్చిన వెంటనే మళ్ళీ వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.